జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, జై రామ లక్ష్మణ జానకి. హనుమంతుని జయంతి సందర్భంగా ఈ యొక్క కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో రన్వే గ్రౌండ్ నుంచి ఇక్కడికి జరుగుతున్న శోభయాత్రలో పాల్గొంటున్న హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇట్లాంటి కార్యక్రమాలతో మనలో ఒక చైతన్యం, మనలో ఒక యూనిటీ, మనము ధర్మం కోసం, దేశం కోసం ఏదైతే మనం కష్టపడుతున్నామో మన అందరం కూడా రాబో రోజుల్లో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఇప్పుడు ఈ విధంగా ఏదైతే శోభయాత్రలు జరుగుతున్నాయో దేశం నలుమూలల నుంచి ఏదైతే శోభయాత్ర పరంగా హిందూ బంధువులు చైతన్యం తీసుకొచ్చినామో ఇలాంటి పండుగలతో మన అందరం కూడా రాబోయే రోజుల్లో కలిసికట్టుగా ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మన యొక్క శక్తి ప్రదర్శన జరపాలని, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ రాబోయే తరాలకు అందించే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని, ఆ హనుమంతుడు ధర్మ రక్షకుడు కాబట్టి ఈ ధర్మము నాలుగు పాదాల మీద నడిచే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని, ఇలాంటి కార్యక్రమాలతో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఒక సంఘటితంగా హిందూ ధర్మం కోసం, ఈ యొక్క జాతి కోసం, దేశం కోసం మనందరం పాటుపడాల్సిన అవసరం చాలా ఉంది.
అందరికీ నమస్తే అండి. ఒకసారి గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. hanuman jayanthi, hanuman jayanthi అనకూడదు, హనుమాన్ పుట్టినరోజు, ఎందుకంటే ఆయన చిరంజీవి ఎప్పటికీ. అయితే ఇక్కడ మనం హనుమంతుడి పుట్టినరోజు సంబరాలు చేసుకుంటుంటే లంకలో ఈ రోజు రావణ దహనం, అంటే రావణాసురుడి లంకను దహనం చేసిన రోజు ఈ రోజు హనుమంతుడు. అంత గొప్ప ఆయన. ఆంజనేయ స్వామి గురించి చెప్పడం కంటే ఈ రోజు ఆయన చెప్పిన ఒక ప్రతిజ్ఞ చెప్తాను. రాముడి గురించి మనం మాట్లాడుతూ ఉంటాం కదా, రామరాజ్యం అంటే ఏంటి అంటే రాముడు చెప్తాడట, నా రాజ్యంలో రాక్షసుల్ని లేకుండా చేస్తాను అని నేను ప్రతిజ్ఞ చేశాను, అందుకే రామరాజ్యం సుభిక్షం అని చెప్తారట. మరి ఇప్పుడు మీ అందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తారా? మన రాజ్యంలో రాక్షసులు లేకుండా చేయాలి. చేస్తారా? గట్టిగా. అదే మనం ఇవ్వాల్సింది. ఎందుకంటే హిందువులు అంటే గడప లోపల కులం, గడప దాటితే హిందువులం, జగద్ బంధువులం మనందరం. సో మన ధర్మాన్ని కాపాడటంలో మనందరం కూడా భాగస్వామ్యులం కావాలి. శక్తి ఉంటే శివం శివం, శక్తి రహితం శవం శవం. శివంగా మిగులుదామా శవంగా మారుదామా అనేది మనకు మనమే నిర్ణయం తీసుకోవాల్సింది. ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామికి సంబంధించి వారసులుగా అడుగులు ముందుకేసే సమయంలో గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఈ దేశాన్ని ఆడపిల్లల మీద లవ్ జిహాదులు కానివ్వండి, ల్యాండ్ జిహాదులు కానివ్వండి, ఏం జరుగుతున్నాయో ప్రతి ఒక్కరికి తెలుసు. వాటన్నిటినీ కాపాడటంలో మనందరం భాగస్వాములం కావాలి. అదే ఈ రోజు మనం ఆంజనేయ స్వామికి ఇచ్చే నిజమైన ప్రతిజ్ఞ, నిజమైన వారసత్వం. అందులో భాగస్వాములం కావాల్సిన అవసరం ఉంది. అందరూ అవుతారని ఆశిస్తున్నా. ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, కానీ ఇంతమందిని చూసిన తర్వాత పోలీస్ వాళ్ళను కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఇంకొకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే వందే వందే. ధన్యవాదాలు.
మంత్రాలు తీసుకోవడమే కాదు, జీవితంలో కూడా హనుమంతుల్లాగానే మన యొక్క ప్రవర్తన ఉండాలనేది మనం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. మనము కొన్ని పనులు చేస్తాం. ఈ పని నేను చేసినా, లేకపోతే ఈయన తండ్రి నేను, లేకపోతే ఈయన కొడుకుని నేను, లేకపోతే ఈయన అక్కను నేను, లేకపోతే ఈ కుటుంబ సభ్యుని అని చెప్పుకుంటాం. కానీ మనం ఆంజనేయుని చూసి నేర్చుకోవాలి. నేను రామదూతను మాత్రమే అని చెప్తాడు తప్ప నా వల్ల ఈ పని అయిందని ఏ రోజు చెప్పలేదు. ఆ యొక్క ఆనవాయితీని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మనము ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈ రోజులలో హనుమంతుడు మాత్రమే అని నేను ఘంటాపరంగా చెప్పగలను. ఎందుకు ఈ విషయాన్ని చెప్తానంటే, లక్ష్మణుని యొక్క ఆ యొక్క ఆకులను అలుములను తీసుకొని వచ్చి ప్రాణాన్ని కాపాడాలనుకున్నప్పుడు రాముడు పోయే వరకు సూర్యోదయం కంటే ముందు లక్ష్మణుడికి మందులు ఇవ్వాలని చెప్తారనమాట. కానీ అక్కడ ఆయన యొక్క ఆలోచన విధానం ఎంత పర్ఫెక్ట్ ఒకసారి మీరు ఆలోచించాలి. తను గాల్లోకి లేచిన తర్వాత సూర్యుడికి మాత్రం ఒక ఆజ్ఞ చెప్తాడు. ఒకటి ఏమంటాడంటే, సూర్యవంశంలో ఉన్న యువకుడు ఈరోజు ఆరోగ్యం బాగాలేక పడిపోయి, నువ్వు గనక సూర్యోదయం కంటే సూర్యం ఉంచే కంటే ముందే నేను ఇక్కడికి రావాలని. ఈ రోజు మీ యొక్క పరాక్రమం ఈ యొక్క సంగతి నువ్వు చెప్తాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, రాముడు కంటే ఆంజనేయుడు ఏమి చేయాలో అదే చేస్తాడు, ఏమి చెప్పాలో అదే చెప్తాడు, ఏమి చేసినా ఏమి చేసినా ఏమి చెప్పినా అది రాముని యొక్క దూతగా మాత్రమే చెప్తాడు తప్ప నేను హనుమంతుని కాబట్టి చేసినానని చెప్పనే చెప్పడు. కాబట్టి మనం కూడా మన జీవితంలో ఉన్నటువంటి కార్యక్రమాలు అన్ని కూడా మన యొక్క సంఘటితమైనటువంటి శక్తితో మాత్రమే మనం చేయాలి తప్ప ఈ కారణం చేతనే నా వల్లనే నేను చేస్తలే అని అనుకుంటే సంఘటితమైనటువంటి విషయాలు బలపడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దినదినం అభివృద్ధి చెందుతూ మనం యొక్క ధర్మ సంస్థాపనను ఈ రోజు యువకులందరూ ఏ రకంగా అయితే నడుం కట్టి ఈ రోజు వీధుల్లో తిరిగిందో రాబోయే రోజుల్లో కూడా మన ధర్మం యొక్క ఆనవాయితీని ముందుకు ప్రదర్శించాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నిర్వాహకులందరికీ కూడా తెలుపుకుంటూ ప్రత్యేకంగా ప్రీతం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతా కీ రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై హింద్.
ఈరోజు hanuman jayanti కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రీతం రెడ్డి గారికి, రెడ్డి గారికి, అన్న గిరివర్ధన్ రెడ్డి గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కాలనీ నుంచి శ్రీరామసేన తరఫున ప్రతి కాలనీ నుంచి ప్రతి ఇంటి నుంచి వచ్చిన యువకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, రెండు ముక్కలు అన్న ఒకటే నిమిషం ఇచ్చింది కాబట్టి రెండు స్టోరీలు చెప్తాను. హనుమంతుడి గురించి మనం అందరం ఇలా hanuman jayanti కార్యక్రమం చేస్తున్నాం. హనుమంతుడు మనకు ఇచ్చే నాలుగు గుణాలు, ఒకటి బలం, ఒకటి బుద్ధి, యశ, ధైర్యం. బలం మనకు హనుమంతు, మనందరూ ఇక్కడ యువకులు ఎక్కువగా ఉన్నారు. యువకులందరికీ ఆదర్శం ఎవరంటే వివేకానందుడు. వివేకానందుడు చెప్తాడు, నాకు ఆదర్శం ఎవరంటే హనుమంతుడు, గరుత్మంతుడు. హనుమంతుడు వివేకానందుడికి ఆదర్శం, మనందరికి ఆదర్శం వివేకానందుడు. వివేకానందుడు బలం గురించి చెప్తుంటాడు, strength is life, weakness is death. బలం ఉన్నవాడిని భగవంతుడు కూడా సహకరిస్తాడు, బలహీనుడికి భగవంతుడు కూడా సహకరించడు.